Friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
బాగున్నాం బాగున్నాం.
బాగుంటుంది బాగుంటుందండి. ఇక్కడేమో నాకు చెమటలతో స్నానం చేయించేసేస్తా ఆర్డర్లు వేసేస్తున్నాను అనమాట. ఈ కిచెన్లోనే ఉండలేక నా బాధలు నేను పడుతున్నాను అనమాట. పుచ్చకాయ ముక్క కావాలంటే సరే తెచ్చుకొని తినమ్మాయి అంటే, ఆ తెచ్చాకే మమ్మీ ప్లీజ్ మమ్మీ నాకు జ్యూస్ తాగాలనిపిస్తుంది mummy please mummy please mummy అని ఒకటే గొడవ అండి. ఇంకేం చేస్తాను, బతిమలాడేసేసింది. కానీ ఇలా కిచెన్లోకి వచ్చేసి స్నానం చేసేసినట్టుంది నా పరిస్థితి అయితే. దాంట్లోకి మళ్ళీ సబ్జా కూడా యాడ్ చేయాలంట. అబ్బో ఈమెకు చేసి ఇవ్వడం ఎక్కువ అనుకుంటే మళ్ళీ వంద రకాలుగా చేసి ఇవ్వాలి మీ అల్లరి పిల్లకి. ఇంకా సబ్జా సరే వేసేసేద్దాంలే, ఈ ముక్కలు కోసేసేపు నానేస్తాయి కదా, త్వరగానే అంతే కదండి సబ్జా, అందుకోసమని ఇంకా ముక్కలు అయితే కట్ చేసేసుకొని ఇంక ఇలా మిక్సీ జార్లో అయితే యాడ్ చేసేసుకున్నానండి. ఇంక ఇత్తనాలు అయితే తీసే పని లేదులే, మనం స్ట్రైన్లో వడపోసేస్తాం కదా. ఇంకా కొంచెం ఫ్రెష్ పుదీనా, కొంచెం ఒక నిమ్మకాయ పిండేసేసుకొని మనకు కావాల్సినంత షుగర్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. బాగా తీయగా ఉన్నా కూడా పిల్లలు తాగలేరులే, కానీ కొంచెం షుగర్ యాడ్ చేసేసిస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ తీసుకోండి అబ్బా, లేకపోతే కూలింగ్ వాటర్ యాడ్ చేసేసుకోండి. ఈ క్యూబ్స్ అయితే పెట్టలేదనమాట, ఇంకా నేనైతే లేవని కూలింగ్ వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసేస్తే ఇదిగోండి ఇంక ఇలా అయితే వచ్చేసింది, డస్ట్ వచ్చేసింది కదా స్ట్రైనర్లో తీసేసుకొని ఇంకా దీంట్లో మనం ముందే నానబెట్టేసుకున్న సబ్జానండి. చూడండి ఎంత త్వరగా నానిపోయినాయో. ఇంకా కొన్ని ముక్కలు కూడా ముందే సన్న సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందండి. తాగేటప్పుడు అంట చిన్ని చిన్ని ముక్కలు తిన్న ఫీలింగ్ రావాలంట.
మరి అంతే కదా ఫ్రెండ్స్, రావాలి కదా.
అసలు నాకు కొట్టాలనిపిస్తుందండి. నాకేమో ఇక్కడ చెమటలు కారిపోయి స్నానం చేసేస్తున్నట్టు ఉందనమాట. ఈమెకేమో అది రావాలి ఇది కావాలి, నాకు అలా అనిపిస్తుంది, నాకు ఇలానే ఇలా అనిపిస్తుంది అని గొడవ. అయ్యి బాబోయ్. ఇంక సరేలే మీ అల్లరి పిల్ల అయితే ఒక రెండు గ్లాసులు తాగేసేసిందండి. ఇంకా అన్నం కూడా తినలేదు ఈ ఎండలకి.